Hello
కానీ
hello hello, binding wire తీసుకో.
అల్లదర.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలాగున్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు అయితే మరో వీడియో అయితే మీ ముందుకైతే వచ్చాము. నిన్నైతే మనం ఒక జత అయితే తెచ్చాం కదా, దానికైతే బోన్ అయితే తయారు చేస్తున్నాం అనమాట. బోను మెస్ అయితే మంచి రేట్ అయితే ఉంది మెస్. ఈ వీడియో స్కిప్ చేయకుండా కొనవారు చూడండి. కోళ్ళలోకైతే ఈస్ అవుతుంది అనుకుంటున్నాను, కోళ్ళు జాకే వాళ్ళకైతే ఈస్ అవుతుంది అనుకుంటున్నాను. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
మళ్ళీ తీయడం మళ్ళీ.
టారకుండా టారకుండా.
లోపలికి
చేది పోతే పో.
పోవాలి.
కుర్రవాడు ఇంకా చూడ. హరి అది
నువ్వు వెళ్ళేటప్పుడు లేడు.
ఉన్నాడు రా. ఎట వీడు చిన్న పని కాదు ఫ్రెండ్స్, ఇక్కడ ఆడలేవు. టౌన్లోకి వెళ్ళి అది పనిగా పోయి ఆటో వేసుకొని బాడుగు తెచ్చి వీటి కోసం ఇంకా చాలా పని ఉంది. ఇంకా మన కోళ్ళు అయితే చాలా దగ్గర ఉన్నాయి, అవి కూడా తీసుకురావాలి. కోళ్ళు అంతా రెడీ చేసిన తర్వాత కోళ్ళన్నీ మనం అయితే ఇక్కడే సాగేదానికి స్టార్ట్ చేద్దాము.
సమానం ఉందా?
ఇది
అంతే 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 కానీ.
మామూలుగా ఇదైతే మెస్ కట్టు కాదు అనుకున్నాము, ఎట్టో కొత్త కటింగ్ ప్లేయర్ తెచ్చాం కాబట్టి మెస్ అయితే కట్ అయింది. నువ్వేమన్నా మాట్లాడదలుచుకుని మాట్లాడు.
ఈరోజు ఫస్ట్
కట్లు అంటే ఏడ టైం ఉందా, చేస్తానే ఉంటాం ఒక పక్క. వీటిని పిల్లలు అయిన వల్ల కోళ్ళు అయితే పొడి చేస్తున్నాయి. అందువల్ల దీనికోసమే దీని అయితే తెచ్చాము. ఉంది ఇంకోటి కూడా పెద్దది, సరిపోద్దని కదా తెచ్చిందా.
రౌండ్ షేప్ రాలేదు ఇదే. రౌండ్ షేప్ రాలేదు.
అంతే, నీకు అట్ట అనిపిస్తుంది అది. చాలా చాలా ఊరికి దీపక
చాలా ఆపేసాయి.
చెప్పురా.
డైలాగ్ చెప్పేసా. డైలాగ్.
పని చిన్న చితక పని కాదు ఇది. చేసేవాడు బల పెన్ ఫ్రెండ్స్, చేతగానోడు చేతగానోడు చేసే పనులు అనమాట ఇవి.
నీకు చేత రాదా? నీకు చేత.
నాకేం చేత వచ్చా?
అయితే ఎందుకు అది తెచ్చుకొని చేసుకోవడం?
వాళ్ళ కాడ కోళ్ళోళ్ళు సాకే వాళ్ళ కాడ చూశాను నేను దీన్ని ఈ విధంగా వేసుండ్రు.
యూట్యూబ్లో చూస్తే రాదు, ఫోన్లో పట్టుకొని చూసుకుంటే ఎంత.
అందువల్ల మనం కూడా అదే ప్రకారం
మీరు కూడా ఇలా తయారు చేసుకొని కట్టుకోండి. మీ కోడి పిల్లల్ని దీంట్లో వదలండి. మీకు పక్షులు వంగినా కానీ ఆగదు. రాయిలు వేసుకొని వేసుకొని ఆగదు. ఇది మెస్సు, ఇది ఇనుము.
చూడండి ఫ్రెండ్స్ మా బాధలు. ఇదిరా ఇది మా బాధలే బాధలు. మేము అన్నీ సొంతంగా చేయాలి అనుకుంటాము, కానీ మా వల్ల కాదు. కానీ ఎట్టైనా కానీ ట్రై చేసేస్తాం అంతే. వలలు అయితే అల్తాం మనము. ఇట్లల్లో కొద్దిగా వీక్, కానీ ఒక్కసారి కానీ చూసానంటే అల్లేస్తా. వచ్చింది రాద్దాం, వచ్చింది దాన్ని చెడగొట్టావు, వదులు నువ్వు వదులు, వచ్చింది దాన్ని చెడగొట్టావురా. అందుకలు కాదు లేపేస్తుంది అనేది.
ఇది లేపదా? ఇది లేపదా?
లేపేస్తుంది.
అందుకని మనం కూడా రాయలేదు. ఏదో మూల పెట్టుకుంటున్నారు వాళ్ళు చెట్లు.
నెట్టు నా శైలి నెట్టు దాన్ని. అది అదే పట్టుకో పట్టుకో పట్టుకో. కమ్మి పట్టుకోరదా, నా సైడ్కి వస్తుంది, నేను లాగతలేడు బిర్రుగా. వరి పట్టుకో.
ఇలా అయితే తయారు చేసాము. మీరు కూడా ఇలా చేసుకోండి. పైన అయితే పావురేలు మెస్ మిగిలింది, దాన్ని వేసేసాము.
మీరు కూడా ఇలా కాదు, మాకు వచ్చింది మేము చేసాము.
మాకు వచ్చింది అయితే మేము చేసాము. మీకు కానీ ఇది కానీ చేసి నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. ఎంతమంది కోళ్ళు సాకుతున్నారో, వాళ్ళ ఇంట్లో ఇది ఎంతమంది ఇంట్లో ఉందో కామెంట్ చేయండి, మేము కూడా తెలుసుకుంటాం. ఇది కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మిగిలింది.
ఇంకా ఒక రోలు మిగిలింది అనమాట ఆడ.
వీలైతే దాన్ని కూడా ఇప్పుడు చేసేస్తాం, లేకపోతే ఆనాకైతే చేస్తాము. మాకు వచ్చినట్టయితే దీన్ని అయితే తయారు చేసాం అనమాట. దీంట్లో ఏమైనా తప్పులు ఉంటే కామెంట్ చేయండి, తిట్టబాకండి.
వాళ్ళు ఎందుకు తిడతారులే.
అది విషయము. మనమైతే ఈ కోళ్ళని అయితే దీంట్లో వదలదాము. పాపం టాంచ్ అయితే ఈ లోపలే ఉన్నాయి.
ఇప్పుడైతే వదులుదాం దీని లోపలికి. అలా కలుగుముడిలో.
ఇది ఫ్రెండ్స్, దీని అయితే వెళ్ళాము. ఇదిగో ఈ రెండింటి కోసం వెళ్ళాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరి కొత్త కొత్త వీడియోలతో అయితే మీ ముందుకైతే వస్తూనే ఉంటాం. మర్చిపోకుండా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసినట్లయితే. అందరికీ ఆల్ బాయ్ బాయ్.